ఈరోజు శ్రావణ మొదటి శనివారం సందర్భంగా అధిక సంఖ్యలో ఉదయం నుంచే భక్తులు విచ్చేస్తున్నారు. మరి ఈరోజు మన జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మేడం గారు ఇలా అన్నదాతగా వ్యవహరించారు. మరి ఇట్టి కార్యక్రమం పరంపరంగా కొనసాగుతుంది. మరి అశేషంగా భక్తులు వస్తున్నారు. దాతలు కూడా ప్రతి వారం కూడా దాతలు ముందుకు వస్తున్నారు. మరి దాతలందరికీ కూడా మా జంబి హనుమాన్ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి అశేషంగా వస్తున్న భక్తులందరికీ ఇక్కడ కనీస సౌకర్యాల కొరకు ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన వినయన్న గారు 15 లక్షల రూపాయలు మన మందిరానికి అభివృద్ధి కోసం కేటాయించారు. మరి త్వరలోనే ఆ 15 లక్షల పనులు ప్రారంభమవుతాయి. అట్లాగే ఈరోజు మన వనం కార్యక్రమంలో భాగంగా వినయన్న గారు, ఈవో గారు, మా కమిటీ సభ్యులందరూ కలిసి ఇక్కడ చెట్లు నాటడం కూడా జరిగింది. మరి అట్లాగే మన ప్రాంగణంలో మంగళవారం ధనలక్ష్మి ఆలయంలో, గురువారం సాయిబాబా ఆలయంలో, శనివారం ఇక్కడ ఆలయంలో అల్పాహారాలు, ప్రసాదాలు అన్నీ జరుగుతున్నాయి. మరి భక్తులందరూ ముందుకు వచ్చి మాకు విరాళాలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి ఇవాళ సహకరించినటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇట్లాగే ఈ కార్యక్రమం కొనసాగాలని కోరుకుంటున్నాము.
జై హనుమాన్. జంబి హనుమాన్ దేవాలయము ఆర్మూరు పట్టణంలో అతి ప్రాచీనమైన దేవస్థానము. ఈ యొక్క దేవాలయం నందు ప్రతి శనివారం రోజు అన్నదాన కార్యక్రమము, ఉదయము భక్తుల ద్వారా పూజా కార్యక్రమాలు నిర్వహించున్నాము. సాయంత్రము ప్రతినిత్యము సంధ్య దీపారాధన కార్యక్రమం కూడా ఈ ఆలయంలో నిర్వహించుతున్నాము. ఇట్టి కార్యక్రమం నందు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనగలరని విజ్ఞప్తి చేయుచున్నాము. ఈ యొక్క అన్నదాన కార్యక్రమము భక్తుల సహాయ సహకారాలతో దిగ్విజయంగా జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమం ఈరోజు ఆర్మూర్ కాన్స్టిట్యూషన్ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారు పాల్గొన్నారు. మరియు ప్రభుత్వ నిధులు తన నిధుల నుండి 17 లక్షల రూపాయలు ఆలయంనకు ఎల్ఓసి ఇచ్చినారు. ఇట్టి కార్యక్రమము కొద్ది రోజుల లోపల ఆలయం పైభాగం నందు మండపం రూపేణ నిర్మాణం చేయుచున్నాము. మరియు ఈ యొక్క ఆలయం నందు గతంలో భక్తుల ద్వారా వసూలు చేసిన డబ్బులు మరియు సిజిఎఫ్ నిధుల నుండి సుమారు 50 లక్షల రూపాయల రాజగోపురం కూడా ప్రతిపాదనలు గవర్నమెంట్కు పంపించడం జరిగినది. ఇట్టి నిధుల నుండి ఈ యొక్క కార్యక్రమం తొందర లోపల రాజగోపురం నిర్మాణం చేస్తామని భక్తులందరికీ తెలియజేయుచున్నాము. కావున భక్తులు అందరూ సహాయ సహకారాలు అందించగలరని విజ్ఞప్తి చేస్తున్నాము. అందరి ఆర్మూరు పట్టణ ప్రముఖులకు, భక్తులకు అందరికీ ధన్యవాదం తెలియజేస్తున్నాము. ఈ యొక్క సహాయ సహకారాలు అందించిన పాత్రికేయులు, మీడియా మిత్రులు, ప్రముఖులు, భక్తులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.